BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విద్యార్థి ఉద్యమ సారథి ఏఐఎస్ఎఫ్ మాజీ జిల్లా సహాయ కార్యదర్శి శ్రీనివాస నాయుడు ఘనంగా ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవం. దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించి విద్యార్థుల హక్కుల సాధనకు నాటి నుంచి నేటి వరకు నిరంతరం అలుపెరగకుండా పోరాటం చేస్తున్న అఖిల భారత విద్యార్థి సమైక్యకు అండగా ఉండాలని కర్నూలు జిల్లా మాజీ సహాయ కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఏపీయూడబ్ల్యూజే తాలూకా అధ్యక్షులు బి శ్రీనివాస నాయుడు అన్నారు. పట్టణంలోని స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రధాన గేట్ దగ్గర ఏర్పాటు చేసిన ఏఐఎస్ఎఫ్ జెండాను శ్రీనివాస నాయుడు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1936 ఆగస్టు 12వ తేదీన ఉత్తరప్రదేశ్లో లక్నో నగరంలో మాజీ ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూతో పాటు మహమ్మద్ అలీ జిన్నాలు ఏర్పాటు చేసిన ఏఐఎస్ఎఫ్ దేశ స్వాతంత్ర పోరాటంలో కీలక పాత్ర పోషించింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విద్యా వ్యవస్థ పరిరక్షణకు ప్రత్యేక శ్రద్ధ వహించిందని కోరారు. దీని వెనుక ప్రభుత్వంలోని కొందరు ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలు పెద్దల హస్తం ఉంది. ఇలా ఆవిర్భావం నిర్బంధం చేసి తిరుగుబాటు తప్పదని, తప్పులను వెలికి తీస్తారని భయంతో విద్యార్థి సంఘాలను రానివ్వకుండా అడ్డుపడుతున్నారని అన్నారు. విద్యారంగం పరిరక్షణకు భవిష్యత్తులో పోరాటాలు చేస్తామన్నారు. కార్యక్రమంలో ఏఐటియుసి తాలూకా కార్యదర్శి కె తిమ్మగురుడు, ఏఐఎస్ఎఫ్ నాయకులు షమీవుల్లా, పట్టణ అధ్యక్షుడు విష్ణు, కార్యదర్శి అబ్దుల్ ఖాదర్, దస్తగిరి, సమీర్, వలి, శంకర్, బాబు, రవి, వీరేష్, సంతోష్, విష్ణు, సూరి, ఉపేంద్ర పాల్గొన్నారు.
పోరాడాల. మన ఇదే జూనియర్ కాలేజీలో గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్లో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇక్కడ చదివినా, డిగ్రీ ఎమ్మెన్యూలో చదివినాం. ఎమ్మిగనూరు పట్టణ అధ్యక్షుడిగా, తాలూకా అధ్యక్షుడిగా, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శిగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా పనిచేశా. ఈరోజు జర్నలిస్టు ఏపీయూడబ్ల్యూజే సంఘానికి ఈరోజు ఎమ్మెల్యే తాలూకా అధ్యక్షుడిగా ఉన్నా. అంటే జర్నలిజంలో కూడా మేము ఈరోజు కొనసాగుతున్నాము. ఎక్కడ ఉన్నా కూడా మనము సామాజిక దృక్పథము, ఈరోజు దేశ సేవకై ప్రజల శ్రేయస్సు కోసము నిరంతరము పనిచేయాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనము నైతిక విలువతో, ఒక క్రమశిక్షణతో, ఒక ఏఐఎస్ఎఫ్ అంటే నిబద్ధతతో ఉండేటువంటి విద్యార్థి సంఘం అనేటువంటిది మనము ప్రజలకి అటు విద్యా సంస్థలకు కానీ తెలియాల్సిన బాధ్యత ఉంది. విద్యార్థి దశ ఎట్లా ఉంటుందంటే మనం ఏదైనా ఒక పని మొదలుపెట్టామనంటే అది ఖచ్చితంగా పూర్తి చేసేటువంటి ఆలోచన, శక్తి, సామర్థ్యం ఈరోజు విద్యార్థి దశకు ఉంటుంది. మీరంతా కూడా ఏఐఎస్ఎఫ్ ఆశయాలను, లక్ష్యాలను ముందుకు తీసుకెళ్లి విద్యార్థులకు అండగా ఉండాలని చెప్పి.
వ్యాప్తంగా స్వాతంత్రం కోసం, స్వాతంత్రం రావడానికి కారణం ఒక ఏఐఎస్ఎఫ్ ముందుండి 1930 ఆగస్టు 12వ తేదీ నుండి ఇవాళ 90వ సంవత్సరం చరిత్ర కలిగిన ఏదైనా ఉందంటే ఒక ఏఐఎస్ఎఫ్ ఉంది. దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ విద్యారంగ సమస్యల పైన అలుపులేని పోరాటం చేస్తూ ఇవాళ పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో పూర్తి స్థాయిలో ఇవాళ విద్యారంగాన్ని భ్రష్టు పట్టిస్తున్న ఎన్డీఏ కుటుంబానికి ఒకటే హెచ్చరిస్తున్నాం ఏఐఎస్ఎఫ్గా. ఇవాళ విద్యార్థి కళాశాలకి, పాఠశాలకి విద్యార్థుల్ని విద్యార్థి సంఘాలు రానియకుండా ఒక జీవో తీసుకొచ్చడం జరుగుతుంది. దీనికి వ్యతిరేకంగా ఇవాళ చెప్తున్నాం, ఇటువంటి జీవోలను వెంటనే తక్షణమే రద్దు చేయాలని ఇవాళ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అలాగే
90 ఏళ్లుగా అంటే 1936 ఆగస్టు 12వ తారీఖున ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని లక్నో నగరంలో ఆవిర్భవించినటువంటి ఏఐఎస్ఎఫ్ నాటి నుంచి నేటి వరకు విద్యార్థుల సమస్యల పైన నిరంతరము పోరాటాలు చేస్తూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి ఏఐఎస్ఎఫ్లో విద్యార్థులు కొనసాగుతున్నందుకు గర్వపడాలని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. సమాజానికి సేవ చేయడానికి మీరంతా కూడా ముందుండాలా. క్రమశిక్షణతో, నైతిక విలువలతో, మంచి సదుద్దేశంతో, మంచి గుణాన్ని కలిగి ప్రజాసేవకు మళ్ళా ముందుకు రావాలని చెప్పి నేను ఈరోజు విద్యార్థి లోకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మానేసి మంచి మార్గంలో రావాలని చెప్పి విద్యార్థి లోకానికి కూడా నేనంతా పిలుపునిస్తా ఉన్నాను. బి శ్రీనివాస్ నాయుడు, ఏఐఎస్ఎఫ్ జిల్లా మాజీ సహాయ కార్యదర్శి, ప్రస్తుతము APUWJ Andhra Pradesh union of working journalist taluka అధ్యక్షులు, ఎమ్మిగనూరు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ 90వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలోని జూనియర్ కాలేజ్ ఎదుట జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మరి ఏఐఎస్ఎఫ్ 1936 ఆగస్టు 12 ఉత్తరప్రదేశ్ రాజధానిలో ఇది ఆవిర్భవించడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి మరి అనేక మంది నాయకులు, జవహర్లాల్ నెహ్రూ, మొహమ్మద్ అలీ జిన్నా వంటి నాయకులు ఈ ఆవిర్భావ దినోత్సవం జరగడం జరిగింది. మరి ముఖ్యంగా సమైక్య భారతదేశంలో మరి మొదటిగా మరి భారతదేశంలో బ్రిటిష్ పరిపాలకులను తరిమి కొట్టడంలో ముఖ్యంగా పిడుగులు బిగించినటువంటి చరిత్ర కలిగిన సంఘం కేవలం అది ఏఐఎస్ఎఫ్ అని ఈరోజు చెప్తున్నాము. మరి ఏఐఎస్ఎఫ్ నాడు నుండి నేటి వరకు మరి అనేక రకాల విద్యార్థి సమస్యలతో పాటు విద్యారంగంలో ఉన్న సమస్యలతో పాటు పోరాడుతూ ఇప్పుడు కూడా మరి ఈరోజు ఏఐఎస్ఎఫ్ మరి ముందుండి పోరాడుతుంది. కాబట్టి మరి ఏఐఎస్ఎఫ్ను ప్రతి ఒక్కరూ విద్యార్థులు కూడా ఇక్కడ ఉన్న నాయకత్వంతో ప్రోత్సహించి మరి అనేక సమస్యలను పరిష్కరించడంలో ముందుండాలని.